Mars అనేది ఇప్పటికీ ఓ పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది మనిషికి. శాస్త్ర విజ్ఞానం సహకారంతో దాన్ని పూర్తిగా పరిష్కరించడం సాధ్యం కాకపోవచ్చు. కొందరు మంగళగ్రహాన్ని జీవితం లేని గ్రహంగా పిలుస్తూ ఉంటారు. అక్కడ న్యాచురల్ లైఫ్ అసాధ్యమని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయినా కూడా అక్కడ మనుషులను టెక్నాలజీ ఆధారంగా జీవింపచేయాలన్నది ఇప్పుడు మన ప్రయత్నం. కొన్ని విధానాలనైతే వాళ్ళు కనుక్కున్నారు, కానీ అది చాలా కష్టమైన పని. ఈ ఎరుపు గ్రహం నిశ్శబ్దంగా ఉన్నా ఇది మన ఆశల కేంద్రంగా మారింది ఇప్పుడు. అయినా అక్కడ కొన్ని ప్లేస్లున్నాయి. చాలా ప్రమాదకరమైన ఫినామినా కనిపిస్తోంది అక్కడ. ఇది NASA యొక్క ఆపర్చునిటీ రోవర్కి కూడా ప్రమాదకరంగా మారింది. ఈ ప్రత్యేకమైన సమస్యను చర్చించే ముందు మనం ఒక ముఖ్య విషయాన్ని అర్థం చేసుకోవాలి. మనం ఎందుకు మన అస్తిత్వాన్ని ప్రమాదంలో పెట్టి ఇరవై ఒకటవ శతాబ్దంలో మంగళగ్రహంపై ప్రయోగాలు చేస్తున్నాం? కోటి కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ బంజర గ్రహంపై మనిషి అడుగు పెట్టగలడా? శాస్త్రవేత్తలు ఎన్నో ఆశలతో పరిశోధనలు చేస్తున్నారు. కానీ నిజం చెప్పాలంటే భూమిపై మనిషి కొంతకాలం పాటు మాత్రమే సహజ వనరులను వినియోగించగలడు. ఇవి నెమ్మదిగా తగ్గిపోతున్నాయి. హిమనీ నదులు కరిగిపోతున్నాయి. నదులు పొడి పొడిగానే ఉన్నాయి. భూమధ్య రేఖ దగ్గర నివాసం రోజురోజుకి కష్టంగా మారుతోంది. అంచనా ప్రకారం రెండు వేల ఒక్క వంద నాటికి మనం గ్రీన్ హౌస్ ప్రభావాన్ని అడ్డుకున్నా కూడా ఇప్పటికీ ఎక్కువ భాగం హిమనాదాలు కరిగిపోవడంతో తీపి నీరు విలువైన వస్తువుగా మారుతుంది. ఇది అనివార్యంగా జరగబోయే పరిణామమే. ఈ ప్రాణాంతక ప్రభావాలకు తోడు ఒక పెద్ద ప్రకృతి విపత్తు సంభవిస్తే, ఉదాహరణకి భూమిని ప్రభావం చేసే ఏదైనా ప్రమాదకరమైన గ్లోబల్ ప్యాటర్న్ ఏర్పడితే మనమంతా ఎదుర్కొనే ప్రమాదం అంతా ఇంతా కాదు. ఒక ప్రపంచ మహమ్మారి, గ్లోబల్ న్యూక్లియర్ యుద్ధం లేదా ఏదైనా భయంకరమైన దెబ్బ తగిలితే అప్పుడు మనిషి యొక్క ఉనికి ప్రశ్నార్థకం అవుతుంది. అప్పుడు మన సివిలైజేషన్ కొనసాగించడానికి మనకు మరో అవకాశం ఉండదు. మనం ఏం చేయలేకపోతాం. ఈ ప్రపంచం ఎలా డైనోసార్లను మట్టుబెట్టిందో అలాగే మన మనుగడను కూడా అంతమొందించొచ్చు. ఈ భయంకరమైన రోజు కోసం మానవజాతి చాలా కాలంగా రెండవ భూమి కోసం శోధన చేస్తోంది. అయితే ఈ రెండవ భూమి భూమిపైన కాదు, అది మంగళగ్రహంపైనే ఉండొచ్చు. మానవుడు మంగళగ్రహంపై ఓ కాలనీ నిర్మించాలనే ఆశతో ముందడుగు కూడా వేస్తున్నాడు. అలాగే భూమిలాగే మంగళగ్రహంపై కూడా ప్రాచీన నదీ ప్రవాహాల గుర్తులు, మంచుఖండాలు, మంచుతో కప్పబడ్డ ప్రాంతాలు కనిపిస్తున్నాయి. మంగళగ్రహానికి కూడా నార్త్ సౌత్ పోల్స్ ఉన్నాయి. వాటిపై మంచుతో కప్పబడ్డ కొండలు, లోతైన లోయలు కూడా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే మార్స్పై కూడా ఎడారులు, అగ్నిపర్వతాలు ఉన్నాయి. ఇవన్నీ భూమిపైన ఉండే భౌగోళిక లక్షణాలే కదా. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సౌర కుటుంబంలో అతిపెద్ద అగ్నిపర్వతం ఒలింపస్ మాన్స్ కూడా మంగళగ్రహంపై ఉంది. ఇది అద్భుతమైన విస్తీర్ణాన్ని కలిగి ఉంది. మార్స్పై గురుత్వాకర్షణ తక్కువగా ఉంది. అలాగే వాయుమండలం కూడా కొంతవరకు కనిపిస్తుంది. ఈ లక్షణాలను దృష్టిలో ఉంచుకుని మార్స్ను మానవ అభివృద్ధికి అనువైన గ్రహంగా ఎంపిక చేశారు. నిజం చెప్పాలంటే మార్స్ భూమిలా పూర్తిగా సహజ వనరులతో నిండి ఉండదు. ఉదాహరణకి అక్కడ మంచుగా మారిపోయిన నీటి కుంటలు ఉన్నప్పటికీ ఈ నీరు నదులుగా లేదా సముద్రాలుగా ప్రవహించదు. కానీ మార్స్ మట్టి నుంచి నీటిని వెలికితీసి దాన్ని వాడదగిన ద్రవరూపంలో మార్చడం సాధ్యం కావచ్చు. ఇందుకోసం ప్రత్యేక పరికరాలు అవసరం అవుతాయంతే.
ఇలా మనిషి ఇతర గ్రహాల్లో జీవించాలంటే అనేక విధాలుగా కొత్త టెక్నాలజీ పరికరాలు అవసరం పడతాయి. వాటిలో ముఖ్యమైనది ఆక్సిజన్. ఇది భూమిపై మన చుట్టూ ఉన్న గాలిలో సహజంగా ఉంటుంది. కానీ మార్స్లో ఇది లేదు. మార్స్లో వాయుమండలం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. దాంట్లో కేవలం సున్నా పాయింట్ ఒకటి మూడు శాతం మాత్రమే ఆక్సిజన్ ఉంటుంది. మిగిలిన తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం కార్బన్ డైఆక్సైడ్. మనకు జీవించడానికి అవసరమైన ఆక్సిజన్ను అక్కడ తయారు చేయాలంటే అత్యంత ఆధునిక సాంకేతికత వ్యవస్థ అవసరం. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే మంగళగ్రహంపై ఉష్ణోగ్రత చాలా తక్కువగా ఉంటుంది. సాధారణంగా రోజు మైనస్ ఆరు డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. కానీ రాత్రిపూట ఇది ఇంకా ఎక్కువగా పడిపోతుంది. ఈ తీవ్రమైన చలిని తట్టుకోవాలంటే చాలా strong protection suits, heat shelters అవసరం అవుతాయి. ఇంకా ఇలాంటి వనరులన్నీ సిద్ధంగా ఉన్నా మనిషి అక్కడ పూర్తిగా సౌకర్యంగా ఉండలేడు. ఎందుకంటే మంగళగ్రహానికి భూమిలా తన సొంత స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉండదు. ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లేకపోవడం వల్ల మార్స్పై సూర్యుడి నుంచి వచ్చే ప్రమాదకరమైన రేడియేషన్ల నుంచి మనిషిని రక్షించడం చాలా కష్టం అవుతుంది. ఈ రేడియేషన్లు గమనించకుండా మన శరీరంపై ప్రభావం చూపితే అది క్యాన్సర్ లాంటి తీవ్ర వ్యాధులకు గురిచేస్తుంది. అందుకే ఈ మినహాయింపులతో కూడిన పరిస్థితుల్లో జీవించేందుకు శాస్త్రవేత్తలు దశాబ్దాలుగా కృషి చేస్తున్నారు. మార్స్పై ఆక్సిజన్ ఉత్పత్తి చేయడానికి NASA ప్రారంభించిన ప్రముఖ మిషన్ మోక్సీ. ఇది కార్బన్ డైఆక్సైడ్ను ఆక్సిజన్గా మార్చే అత్యాధునిక పరికరం. అలాగే చలిని తట్టుకునేందుకు శాస్త్రవేత్తలు ప్రత్యేకమైన ఇన్సులేటర్ నివాసాలు అంటే ఇన్ఫ్లేటబుల్ హ్యాబిట్స్ మరియు అండర్ గ్రౌండ్ బేసిన్లను రూపొందిస్తున్నారు. ఈ బేసిన్లు మార్స్ ఎడారి ప్రాంతాల్లో లేదా కొండల క్రింద ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది. ఇది రేడియేషన్ నుంచి రక్షిస్తుంది, ఇంకా ఉష్ణోగ్రత నియంత్రణలో సహాయపడుతుందన్నమాట. ఇక మరికొందరు మార్స్ గుహలను కూడా నివాసాలుగా మార్చే అవకాశాలను పరిశీలిస్తున్నారు. అదే సమయంలో నీటి సమస్యకు పరిష్కారం కూడా ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మంగళగ్రహం నేలలో లోతుగా మంచు తరహా నీరున్నట్లు NASA మరియు యూరోపియన్ space ఏజెన్సీలు చెబుతున్నాయి. ఈ నీటిని తవ్వడం, వేడి చేసి తాగదగిన నీటిగా మారుస్తూ దాన్ని వ్యవసాయం మరియు ఆక్సిజన్ ఉత్పత్తి కోసం ఉపయోగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది పూర్తయితే నీరు, ఆక్సిజన్, చలి, రేడియేషన్ అనే మేనేజ్మెంట్ సమస్యలు మనకి తీరిపోనున్నాయి. మానవుణ్ణి బతికించడానికి చివరికి అవసరమైన విషయం ఆహారం. ఇందుకోసం కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్ అగ్రికల్చర్ అనే కొత్త కాన్సెప్ట్ను NASA రూపొందించింది. ఇది సీల్ చేసిన గ్రీన్ హౌస్లో అమలవుతుంది. అక్కడ గాలి, నీరు, కాంతి అన్నీ యాంత్రికంగా నియంత్రించబడతాయి. ఇటువంటి ప్రయోగాలు అంతర్జాతీయంగా అంతరిక్ష కేంద్రం మరియు అంటార్కిటికాలో ఇప్పటికే విజయవంతంగా నిర్వహించారు. కానీ మార్స్పై ఒక సమస్య ఇంకా పరిష్కారం కావాల్సింది, మట్టిలో తుఫాన్ల ప్రభావం. ఈ తుఫాన్లు మార్స్ను ఎరుపుగా, నిర్జీవంగా మార్చినట్టు తెలుస్తోంది. ముందు చూడగానే అది ఓ నిర్మానుష్యమైన భూమిలా ఉంటుంది. ఆ ఫోటోలు చూసిన ఎవరికైనా సరే భయం కలుగుతుంది. మార్స్పై విశాలమైన ఎడారి ప్రాంతాలు, రాళ్లతో నిండిన భూమి, అలాగే స్వల్పంగా వీస్తున్న గాలి, వీటన్నిటినీ చూస్తే ఇక్కడ కాలం ఆగిపోయినట్టు అనిపిస్తుంది. కానీ వీడియోలో మంగళగ్రహ హారిజైన్ వైపు చూసినప్పుడు భయంకరమైన ప్రకృతి ఘట్టాలు స్పష్టమవుతాయి. అది ఒక వర్ణనాతీతమైన గోడలాగా కనిపిస్తుంది మనకి. ఈ మట్టి తుఫాన్లు చాలా పెద్దవి. ఒకే ఒక్క తుఫాను ఒక నగరం కాదు, ఒక ఖండాన్ని కాదు, ఒక సందర్భంలో పూర్తిగా గ్రహాన్ని కప్పేస్తుంది.
వీటిని సూపర్ స్టోమ్స్ అని పిలుస్తారు. సుమారు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ తుఫాన్లు మార్స్పై ఉధృతంగా ప్రబలుతాయి. అప్పట్లో అక్కడ ధూళి అంతగా కమ్మేసి ఉంటుంది. అది నెలల తరబడి అక్కడే ఉంటుంది. దానివల్ల సూర్యకాంతి లోపం, శక్తి వనరుల అభావం, శరీర నష్టాలు వంటి సమస్యలు ఏర్పడతాయి. ఈ భారీ ధూళి తుఫాన్ల వల్ల సూర్యుని కాంతి భూమికి రాకుండా అడ్డుకుంటుంది. ఇది మానవ టెక్నాలజీకి ఒక పెద్ద సవాల్ లాంటిది. ఎందుకంటే సౌరశక్తి నుంచి విద్యుత్ ఉత్పత్తి చేయాలంటే కాంతి అవసరం. అలాగే కమ్యూనికేషన్ వ్యవస్థలు కూడా పూర్తిగా నిలిచిపోవచ్చు. అందుకే మానవుడు మంగళగ్రహంపై కాలనీ నిర్మించాలనుకుంటే ఈ తుఫాన్లను ఎదుర్కొనే విధానాలను ముందుగానే సిద్ధం చేసుకోవాలి. అయితే అసలైన సమస్య ఏంటి అంటే ఇప్పటికీ ఈ తుఫాన్ల కారణాన్ని శాస్త్రవేత్తలు పూర్తిగా అర్థం చేసుకోలేకపోవడం. ఆశ్చర్యం అనిపించొచ్చు. మార్స్ ఒకప్పుడు ఇంత భయంకరమైన తుఫాన్ల భూమి కాదు. అది పచ్చగా ఉండేది, జీవంతో నిండుండేది. అక్కడ గాలి దట్టంగా ఉండేది, నీటి ప్రవాహాలు కనిపించేవి. కానీ కోట్ల సంవత్సరాల పాటు మార్స్ ఎండిపోయింది. దాని వాతావరణం క్రమంగా అంతరించిపోయింది. అదే మార్స్ ఇప్పుడు ఒక నిర్మానుష్య నిర్జీవ గ్రహంగా మారింది. ఇప్పటి మార్స్ వాతావరణం పూర్తిగా సన్నగా మారిపోయింది. ఒకప్పుడు ఇది జీవంతో నిండిన గ్రహం అయితే ఇప్పుడు స్పేస్లో కనుమరుగయ్యేంతగా దాని వాతావరణం తగ్గిపోయింది. ప్రస్తుతం మార్స్ వాతావరణంలో కేవలం ఒక్క శాతం మాత్రమే వాయుమండలం మిగిలుంది. ఒక గట్టి వాయుమండలం ఉన్నప్పుడు అది సూర్యుని వేడిని తట్టుకోగలదు, అలాగే భూమిని వేడిగా ఉంచుతుంది. కానీ మార్స్ వాతావరణం చాలా పలుచగా ఉంది కాబట్టి అక్కడ రోజు మొత్తం గాల్లోనే వేడి ఉంటుంది. మార్స్ వాతావరణం చాలా పలుచగా ఉండడం వల్ల నేల వేడి ఎక్కువగా వాతావరణంలో నిల్వ కాకుండా పోతుంది. దీనివల్ల టెంపరేచర్లో తీవ్రమైన మార్పులొస్తాయి. ఈ తేడాల వల్ల వేగంగా మారే గాలులు ఏర్పడతాయి. కానీ భూమిలా మార్స్లో మేఘాలు లేవు. తుఫానులు అక్కడ మేఘాలను కాకుండా ధూళిని వేగంగా ఎగరవేస్తున్నాయి. గాల్లో ఒక్కసారి ఈ ధూళి లేచిందంటే అక్కడ తక్కువ గ్రావిటీ కారణంగా అవి మళ్లీ నేలపై పడడానికి నెలల పాటు సమయం పడుతుందన్నమాట. అలా ముప్పై రోజుల్లోనే ఈ మట్టి మేఘాలు సూర్యకాంతిని పూర్తిగా బ్లాక్ చేస్తాయి. దీంతో కొన్ని నెలల పాటు అంతా అంధకారమే. ఈ కారణంగా మంగళగ్రహంపై ధూళి తుఫాన్లు కొన్ని రోజులు కాకుండా నెలల పాటు కొనసాగుతాయి. మొత్తం గ్రహాన్ని ఒక మందమైన ధూళి పొరగా కప్పేస్తుంది. కొన్ని సందర్భాల్లో వాయువులో వేగం నూట అరవై కిలోమీటర్ల వేగాన్ని పుంజుకుంటుంది. ఈ స్థాయిలో భూమిపై ఇల్లు పైకప్పులు ఎగిరిపోతాయి, చెట్లు పడిపోతాయి. అయినా మంగళగ్రహంపై మనకు ఆంతర్యం ఉన్న ధ్వంసం ఉండదు. ఎందుకంటే అక్కడ వాయుమండలం పలుచగా ఉంటుంది కాబట్టి. మంగళగ్రహంపై గాలులు వేగం ఉండొచ్చు, కానీ వాటిలో దుమ్ము అంత బలంగా ఉండదు. ఎందుకంటే అక్కడ వాయుమండలం చాలా పలుచగా ఉంటుంది కాబట్టి. అంటే అక్కడ వాతావరణం చాలా తక్కువగా ఉండడం వల్ల గాలులు శరీరంపై పెద్దగా ప్రభావం చూపలేకపోయినా వాటి వల్ల ఏర్పడే ధూళి తుఫాన్లే అసలు సమస్య. మాసాల తరబడి సౌరశక్తి అందకుండా పోతుంది వీటి వల్ల. అలా నిలిచిపోయే ప్రమాదం ఉంది. ఉదాహరణకి రెండు వేల నాలుగులో NASA పంపిన ఆపర్చునిటీ రోవర్ మార్స్ మీద ల్యాండ్ అయింది. దీని అసలు మిషన్ తొంభై రోజులు మాత్రమే ఉండాల్సింది. కానీ అది దాదాపుగా పదిహేను సంవత్సరాలు పనిచేసి మానవ చరిత్రలో ఒక గొప్ప విజయాన్ని సాధించింది. అయితే ఒకరోజు రెండు వేల పద్దెనిమిదిలో ఒక భారీ ధూళి తుఫాను మంగళగ్రహాన్ని కప్పేగా NASA కి మంగళతలంపై తుఫాన్ల ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందో స్పష్టంగా తెలిసింది. అది అలా చేయడం వల్ల ఆపర్చునిటీ రోవర్కి ఉన్న సౌర ప్యానెల్స్ పై పడే సూర్యకాంతి తొంభై ఆరు శాతం వరకు తగ్గుతుంది. దాంతో దాని బ్యాటరీ ఛార్జ్ అవడం ఆగిపోయింది. తుఫాను సమయంలో ఆపర్చునిటీ తీసిన ఫోటోల ద్వారా NASA కి ఆ ధూళి తుఫాన్ల తీవ్రత స్పష్టంగా తెలిసింది. ముప్పై రోజుల్లోనే ఈ మేఘాలు సూర్యకాంతిని పూర్తిగా బ్లాక్ చేశాయి. దీంతో ఆపర్చునిటీ రోవర్ కొన్ని నెలల పాటు పనిచేయలేదు. NASA మళ్లీ దాన్ని కాంటాక్ట్ చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ చివరకు ఆపర్చునిటీ రోవర్ స్లీప్ మోడ్లోకి వెళ్లిపోయింది. NASA దీన్ని మళ్లీ ప్రేరేపించేందుకు నెలల పాటు ప్రయత్నించినా చివరకు కాంటాక్ట్ సాధ్యం కాలేదు. NASA వందలాది ప్రయత్నాలు చేసింది ఆపర్చునిటీ రోవర్ నుంచి సంకేతాలు అందుకోవడానికి, కానీ ఫలితం శూన్యం. ఎందుకంటే అది ఒక సంకేతం ఇచ్చింది, my battery is low and it's getting dark. ఇదే ఆపర్చునిటీ రోవర్ నుంచి పంపిన ఆఖరి మెసేజ్. ఈ మాటలు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందిని కదిలించాయి. ఆ సందేశం తర్వాత ఆపర్చునిటీ నుంచి ఎలాంటి